అందరికీ నమస్కారం. ఈ రోజున ఇందుకూరుపేట మండలం పల్లెపాడు గ్రామంలోకి ఎన్నికల ప్రచార నిమిత్తం మన మధ్యలోకి వచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఇంత అపూర్వ స్వాగతం పలికిన గ్రామ మహిళలకి, గ్రామస్తులకి, గ్రామ యువతకి, అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా ప్రత్యేక అభినందనలు. పల్లెపాడు గ్రామం చాలా ప్రత్యేకమైన గ్రామం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందే ఈ గ్రామాన్ని దత్తత చేసుకున్నారు. గ్రామాన్ని దత్తత తీసుకోవడం అంటే కేవలం గ్రామం అంటే రోడ్లు, ఇల్లులు కాదు, గ్రామస్తులందరూ కూడా దత్తత తీసుకున్నట్టే. ఇవాళ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారంటే మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా, ఎంపీ ఎంపీగా గెలిచిన తర్వాత గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తారు. ప్రతి ఒక్కరు కూడా అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ గ్రామానికి తల్లిదండ్రులాగా గ్రామస్తులున్న సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలానే పల్లిపాడు గ్రామంలో మీరు చూస్తున్న ప్రతి ఒక్క అభివృద్ధి పనులు, రోడ్లు కానివ్వండి, వాటర్ ట్యాంక్ కానివ్వండి, లైట్లు కానివ్వండి, కుళాయి కనెక్షన్లు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఇవన్నీ కూడా గతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఆ రోజున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి సహకారంతో మనం చేయడం జరిగింది. ఇక్కడే మనకు ఖనిజం ఉంది, బంగారం ఖనిజం లాంటి ఇసుక రీచ్ మనకుంది, పల్లెపాడు ఇసుక రీచు. గతంలో పల్లెపాడు ఇసుక రీచ్ నుంచి జరిగిన ఇసుక తవ్వకాల్లో మన ప్రాంత అభివృద్ధి కోసం నలభై శాతం నిధుల్ని వెచ్చించి అరవై శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వం వేరే ఇతర కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టేది. ఇవాళ పల్లెపాడు గ్రామం నుంచి రోజు వందల టిప్పర్లు వెళ్తున్నాయి. రోజు మీరు చూస్తున్నారు, ఇక్కడంతా దుమ్ము కొట్టుకొని పోతుంది. రోజు టిప్పర్లు వెళ్తున్నాయి, ఇక్కడ నుంచి మట్టి ఎత్తుకొని వెళ్తున్నాయి. ఒక్క రూపాయి కూడా మన గ్రామానికి రావట్లేదు. అలా అని చెప్పి ప్రభుత్వానికి వెళ్తుందంటే ప్రభుత్వానికి కూడా వెళ్ళట్లేదు. ఎవరి జోబులోకి వెళ్తుందో మనమందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ గతంలో మీరు చూస్తే ఇసుక రీచ్లో హిటాచీలు కానివ్వండి ఏవి పెట్టకుండా మనకి ఇక్కడ ఉన్న ప్రజలే ఇక్కడ అవసరమైన ఇసుక తవ్వకాలు, ట్రాక్టర్లో లోడింగ్ కానివ్వండి, అన్లోడింగ్ ఇక్కడున్న ప్రాంత ప్రజలే మనం వాడుకునే వాళ్ళము. ప్రతి ఒక్కరు రోజుకి రెండు వేల రూపాయలు సంపాదించారు అంటే ముప్పై రోజులకి అరవై వేల రూపాయలు సంపాదించుకునే వాళ్ళం. ఇవాళ ఇక్కడ గ్రామ సంపదకి రావట్లేదు, తవ్వకాలు సంపదకి రావట్లేదు, ఇసుకేమో ఇక్కడి నుంచి తరలిపోతుంది. అలానే మనకి పనులు కూడా లేవు. గతంలో మన పనులన్నీ కూడా ఇవాళ మన పొట్ట కూడా కొట్టారు.
ఈ ఇసుక రీచ్ని మళ్ళీ కూడా గ్రామానికి అర్పిస్తాం. గ్రామస్తులకి ఇక్కడ ఉచితంగా ఇసుక తీసుకొచ్చే ఏర్పాటుని మళ్ళీ కూడా తీసుకొస్తాం. ఇవాళ మీరు ఒక చిన్న ట్రాక్టర్లో ఇసుక తెచ్చుకున్నా మీ మీద మళ్ళీ కేసులు బనాయిస్తున్నారు. అలాంటివి లేకుండా గతంలో ఏ విధంగా అవుతుందో అలానే గ్రామస్తులకి ఉచిత ఇసుక ఏర్పాటు చేస్తాం. అలానే గ్రామంలో జరిగే ఇసుక తవ్వకాల మీద గ్రామానికి మళ్ళీ కూడా గతంలో లాగా నలభై శాతం ఓటా గ్రామానికి వచ్చే విధంగా మళ్ళీ కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అలానే మన గ్రామానికి ముప్పు పొంచుంది. ఏ చిన్న ఎల్ల వచ్చినా, ఏ చిన్న ప్రమాదం జరిగినా సముద్రం ఎర్ర ఎర్ర చూపు చూసినప్పుడల్లా మనం గ్రామం గ్రామ ప్రజలందరూ కూడా ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకొని భయంగా ఎప్పుడు వెళ్ళిపోతుంది, ఎప్పుడు ఈ విపత్తు వెళ్ళిపోతుంది అని చెప్పి మనం అందరం కూడా ఏ చిన్న విపత్తు వచ్చినా భయపడుతున్న వేళ వేళ గతంలో తవ్వకాలు ఇంతే తవ్వకాలు లేవు. ఇవాళ తవ్వకాలు పెరిగిపోవడం వల్ల మొన్న మీచౌంగ్ తుఫాన్ కానివ్వండి, రెండేళ్ల ముందు వచ్చిన ఎల్లవలకి పొర్రు కట్లంతా కూడా తెగిపోయి, మొత్తం కూడా తెగిపోయి ఇప్పుడు ఇళ్ళ దగ్గరికి వచ్చేసింది కొట్టలు కూడా. రేపు ఎప్పుడైనా ఇంకొక చిన్న ప్రమాదం జరిగినా ఆ ప్రమాదం వచ్చి మొత్తం కూడా గ్రామానికి మునిగిపోయే ఆస్కారం ఉంది. ఖచ్చితంగా మీకు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీకు హామీ ఇచ్చారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత అవసరమైన పొర్లి పట్టకి అవసరమైన బలోపేతానికి అవసరమైన రిటెన్షన్ వాళ్ళని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి అక్కడ నిర్మిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అలానే గ్రామంలో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా గతంలో జరిగిన అభివృద్ధి పనులు ఖచ్చితంగా కొనసాగుతాయి. అలానే ఎమ్మెల్యేగా ఇంకా ఏం చేయాలో ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ చేసింది కాకుండా ఎంపీ ల్యాండ్స్ కింద కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులుగా గ్రామానికి కొద్ది నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా కూడా ఎంపీ అయిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలానే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఖచ్చితంగా పల్లెపాడు గ్రామంలో జరగాల్సిన ప్రతి ఒక్క అభివృద్ధి పనులు, రోడ్లు కానివ్వండి, లైట్లు కానివ్వండి, వీధి కాలువలు కానివ్వండి, అన్నీ కూడా ఖచ్చితంగా చేసుకుందామని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మనం అందరం చేయాల్సింది ఒకటే, రానున్న ఎలక్షన్ సరిగ్గా ఇరవై ఐదు రోజులు మిగిలి ఉన్నాయి. ఈ ఇరవై ఐదు రోజుల తర్వాత వచ్చే ఎలక్షన్లో అందరూ కూడా మనకు ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి కేంద్రానికి పంపించడానికి ఎంపీ ఓటు, అలానే అసెంబ్లీకి పంపించడానికి ఎమ్మెల్యే ఓటు ఉంటుంది. ఎంపీ ఓటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించాలి. అలానే ఎమ్మెల్యే ఓటు అసెంబ్లీకి పంపించడానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఓటేసి గెలిపించాలి. ఎన్నడూ లేని ఎన్నడూ లేని మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఇవ్వాలని చెప్పి పల్లపాడు గ్రామస్తులందరూ కూడా కోరుతున్నాను. ఖచ్చితంగా రేపు అధికారం చేపట్టిన తర్వాత మీరు ఏ విధంగా అయితే ఓట్లేసి ఆశీర్వదించారో అదే విధంగా రానున్న ఐదేళ్ళలో మీకు కావాల్సిన ప్రతి పని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ.
అలానే కొత్త కాలువ నుంచి మన గ్రామానికి వచ్చే రోడ్డు కూడా సరిగ్గా లేదని చెప్పి ఇప్పుడే మన గ్రామ నాయకులు చెప్పారు. అదే ఇసుక పళ్ళు దా రోడ్డు చెడిపోవడం, గతంలో మనం రోడ్డు వేసుకున్నాం. రోడ్డు చెడిపోవడం కారణం ఏంటంటే రోడ్డుని మనము ఇరవై టన్నులు వెయిట్ చేయడానికి మనం రోడ్డుని నిర్మాణం చేస్తాం. ఇవాళ రోజుకి రెండు వందలు మూడు వందల టిప్పర్ లోడ్లు ముప్పై టన్నులు నలభై టన్నులు లోడ్లు వేసుకొని తీసుకెళ్తున్నారు. ఈ లోడ్లు తీసుకెళ్లి రోడ్డు డ్యామేజ్ అయితే కనీసం రోడ్డు గుంతలేయరు, రోడ్లు నిర్మాణం చేయరు. గ్రామ రోడ్లు కూడా డ్యామేజ్ అని ఆ రోడ్లు నిర్మాణం కూడా చేయరు. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తూరు నుంచి మన గ్రామం మీదకి వెళ్ళే రోడ్డుని ఖచ్చితంగా నిర్మాణం చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రత్యేకించి గ్రామస్తులు, పల్లెపేట గ్రామస్తులు అందరూ కూడా పేరు పేరు మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.